బాయ్ గారికి, కౌన్సిలర్ గారికి, ఇక్కడ విచ్చేసిన అందరి ప్రభుత్వ అధికారులకు, ఈ పరిశ్రమ వల్ల బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అందరికీ నమస్కారం. ముఖ్యంగా అందరూ చెప్పారు, మే పదిహేడవ తారీఖు, పదమూడవ తారీఖు మనందరికీ ఎలక్షన్. ఫస్ట్ టైం ఎలక్షన్ ఓటు వేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఈసారి వేయాలి ఓటు. ఫస్ట్ టైం పద్దెనిమిది సంవత్సరాల నుండి. ఓకే, గుడ్. అందరు వేస్తారు కదా ఓటు. ఓటు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు వేయాలి. చాలా మంది అనుకుంటుంటారు, ఒక ఓటు వేయకుంటే ఏమైతుంది అనేది. ఉంటుందా లేదా? ఒక ఓటుతో ఓడిపోయిన వాళ్ళు భారతదేశం అంతా చాలా మంది ఉంటారు. మీరు పేపర్లో చదివితే ఒక ఓటు తేడాతో ఓడిపోయినారు అని. అంటే ఆ ఓటు విలువ, మీ ఓటు విలువ ఉందనే లేదని ఉంటది కదా. అందుకని ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరి ఓటుకు చాలా విలువ ఉంది. ఆ విలువ, మీ హక్కును ఎట్టి పరిస్థితుల్లో కోల్పోరాదు. చాలా మంది పల్లెల్లో వంద సంవత్సరాలు, వంద పది సంవత్సరాల ముసలోళ్ళు కూడా ఓటు వేయకపో చాలా బాధపడుతుంటారు. వాళ్ళు తీసుకుపోతే ఖచ్చితంగా ఓటు వేయాల్సిందే. ఎందుకంటే ఓటు వేయకపోతే చనిపోయినట్టు లెక్కని వాళ్ళు భావిస్తుంటారు. ఓటు లిస్టులో ఓటు వేయకపోతే ఓటు ఉండి చనిపోయినట్టు లెక్క. అట్లా కాకుండా కానీ ప్రతి ఒక్కరు హక్కుగా భావించి మనమంతా కూడా ప్రజాస్వామ్యంలో ఓటు వేయాల్సిన బాధ్యత ఉంది. అది మన హక్కు. మనము చాలా పండుగలు జరుపుకున్నాం ఇక్కడికి వచ్చిన తర్వాత.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మన గౌరవ డిఎస్పీ గారు, జిల్లా గారు, అందరికీ కూడా నమస్కారం. మనందరికీ తెలుసు, మనము మన దేశం అనేది ప్రపంచంలోనే అత్యంత ప్రజాస్వామ్య దేశం. ప్రజాస్వామ్యం అంటే ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజల ద్వారానే ఎన్నుకోబడి పరిపాలించేటువంటి ఒక ప్రభుత్వం. అంటే మనమందరం వివిధ రకాలైన వృత్తుల్లో, రకరకాల జాబ్స్ లో ఉంటాం కాబట్టి మనమే ఒక లీడర్ని ఎన్నుకొని ఒక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకొని మన పరిపాలన మనం సాగించుకుంటూ ఉంటాం. అలా సాగించాలన్నప్పుడు ఏంటి, ఎక్కువ మంది ఎన్నుకొని, అంటే మనకు వంద మంది ఉంటే వంద మంది వంద మంది కూడా ఎలక్షన్స్ లో పాల్గొని మనం ఒకటి ఎన్నుకున్నట్లయితే అతనే నిజమైన నాయకుడు అవుతాడు. అసలు మనం వంద మందిలో యాభై మంది అయ్యి యాభై మందిలో ముప్పై ఐదు ఓట్లు ఒకరికి, పదిహేను ఓట్లు ఒకరికి వచ్చాయనుకోండి, అప్పుడు ఆ ముప్పై ఐదు ఓట్లు వచ్చిన.